Hi friends, hello hi, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. నేను మీ శ్రీలత. సో ఈరోజు ఏంటంటే నేను మా చరిత్ బాబు కోసం కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. అవి యూఎస్కి పార్సిల్ చేయాలి. సో కొన్ని పికిల్స్ కూడా పెట్టాను. అలాగే చరిత్ బాబు కోసం చిన్న కుక్కర్ ఒకటి ఇక్కడ కొన్నాను అనమాట. సో ఇవన్నీ పంపించడానికి నేను మా ఇంటికి దగ్గరలోనున్న జై కార్తీక అనే కొరియర్ సర్వీస్కి వచ్చానండి. సో ఇక్కడైతే కొంచెం రీజనబుల్గానే, అంటే ప్యాకింగ్ అంతా వాళ్ళే చేసి మొత్తం వాళ్ళు మనం అడ్రస్ ఇచ్చేస్తే కొరియర్ పంపించేస్తారు. సో అదన్నమాట. సో ఇప్పుడు మేము ఎలా ప్యాకింగ్ చేస్తున్నారు ఏంటనేది ఈ వ్లాగ్లో ఉంటుంది. Let's get started.
యూఎస్‌కి పార్సిల్ పంపుదామని హైదరాబాద్‌లో మా ఇంటికి దగ్గరలో ఉన్న జై కార్తీక కొరియర్ సర్వీస్‌కి వెళ్ళాను. అక్కడ వాళ్ళే ప్యాకింగ్ చేసి కొరియర్ పంపుతారు. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకొని తీసుకెళ్ళాను. సో వాళ్ళు నీట్‌గా ప్యాకింగ్ చేస్తున్నారు. సో ఇక్కడ మనం కొరియర్ పంపించాలంటే ప్యాకింగ్ ఫ్రీ అన్నారు. ఓన్లీ ప్యాకింగ్ మాత్రమే చేయాలంటే కూడా చేస్తారు. దానికి సెపరేట్ చార్జెస్ ఉంటాయి. సో నేను ఇక్కడ రెడీ చేసి తీసుకెళ్ళాను కాబట్టి వీళ్ళు నీట్‌గా ప్యాక్ చేస్తున్నారు. సో డబల్ ప్యాక్ చేస్తారనమాట. అమెరికాకి పార్సిల్ అంటే చాలా జాగ్రత్తగా ప్యాక్ చేయాల్సి ఉంటుంది. అలాగే నేను పికిల్స్ కూడా పెట్టానండి. సో ఇది మ్యాంగో పికిల్, తురుము పచ్చడి. సో ఇది కూడా నేను ప్యాక్ చేపిస్తున్నాను. అంటే మనం ఏదైనా ఒక బాక్స్‌లో తీసుకెళ్తే మనం ఒక గరిటె కూడా తీసుకెళ్ళాను నేను. ఎందుకంటే మళ్ళీ వాళ్ళ గరిటె ఎందుకని మన గరిటె అందులో వేసుకొని తీసుకెళ్ళాను. సో వాళ్ళు నీట్‌గా అక్కడ దాంతో తీసుకొని అంటే వెయిట్ చూసి మనకు ఎంత పంపించాలనుకుంటున్నామో అంత మనం వాళ్ళకి చెప్తే వాళ్ళు దాన్ని ప్యాక్ చేస్తారన్నమాట.
ఇది చింతపండు. మా చెర్రీ కోసం కుక్కర్ కొన్నామండి. చెర్రీ కోసం కుక్కర్ కొన్నాము. 1.5 లీటర్ అంట. దీనికి ఒక లిడ్ ఇచ్చారు. అలాగే దీనికి ఇది. సో ఇదండి కుక్కరు. ప్రెస్టీజ్ తీసుకున్నాను. ప్రెస్టీజ్ డీలక్స్ ఆల్ఫా అంట. సో దీనికి ఒక లిడ్ కూడా వచ్చిందనమాట ఎక్స్ట్రా. సో మనము రైస్ అయిపోయిన వెంటనే మనం ఆ లిడ్ కూడా మనం డైరెక్ట్గా పెట్టుకోవచ్చు. సో ఇది బాగుందని తీసుకున్నాను. సో ఇవన్నీ ప్యాకింగ్ పంపిస్తున్నాము. ఇదంతా మళ్ళీ డబ్బా వెయిట్ ఎక్కువ అవుతుందని పెట్టట్లేదు. సో ఇవి మా ఐటమ్స్ అన్నీ. చూద్దాము ఎంత వెయిట్ వస్తుందా అనేది.
ఇక్కడ నేను పుల్లారెడ్డి స్వీట్స్ కూడా తీసుకున్నానండి. ఇది వచ్చేసి 1 kg pack ఇది. అలాగే ఉస్మానియా బిస్కెట్స్ అనమాట. ఇవి చాయ్ బిస్కెట్స్ అంటారు. అలాగే కారపూస ఒకటి తీసుకున్నాను. అలాగే చెర్రీబాబు కోసం నేను సన్న కారాలని చేశాను. సో ఇవి కూడా 1 కిలో వరకు పంపించాను. అలాగే చెర్రీబాబు కోసం నెయ్యి కూడా తీసుకున్నాను.
అండ్ సెరిలాక్‌లో వెజిటబుల్ అండ్ గ్రెయిన్స్ ఉండేది ప్యాకెట్స్ కూడా పంపించాననమాట. అలాగే ఇక్కడ నేను ముక్కల పచ్చడి కూడా కొద్దిగా పంపిస్తున్నాను. అంటే మనం ఎక్కువగా పంపిస్తే మళ్ళా వెయిట్ కూడా ఎక్కువైపోతుంది. సో, మన వెయిట్‌లో ఏమేమొస్తాయో చూసుకొని మనం పంపించాల్సి ఉంటుంది. నాకైతే ఇంకా కొన్ని ఐటెమ్స్ పంపించాలని అనుకున్నాను. కానీ అక్కడ వెయిట్ పెరిగే కొద్దీ డబ్బులు గూడా ఎక్కువ అవుతాయన్నమాట. సో, మన బడ్జెట్‌లో మనం ఎంత పంపించాలనుకుంటున్నామో అంత వెయిట్‌లోనే మనం చూసుకొని పంపించాల్సుంటుంది.
సో కుక్కర్లోనే అతను చూడండి ఎంత బాగా పెట్టేస్తున్నారో, ఆయిల్ అనేది లీక్ కాకుండా చూడము. ఇది వచ్చేసి హనీ బాటిల్ అండి. సో ఇట్లా మేము ఇట్లా ప్యాక్ చేసాము బాటిల్ పగలకుండా. సో మొత్తం అయితే ప్యాకింగ్ అయిపోయిందండి ఇప్పుడే. సో ఇంకా వెయిట్ చూస్తున్నారు. సో మేమేంటంటే అప్రాక్సిమేట్లో 10 kgs అనుకున్నాను. 10 kgsకి అయితే 790, 10 kgsకి అయితే 790 రూపీస్ పర్ కేజీ పడుతుందంట. సో వీళ్ళ దగ్గర ఇట్లా ఇది ఉందండి ప్లాన్స్, అంటే ఎంత కేజీకి ఎంత అమౌంట్ వస్తుందనేది. 10 kgsకి ఏమో 790 పర్ కేజీ పడుతుంది. అలాగే 15 kgsకి వచ్చేసి 770 పర్ కేజీ పడుతుంది. సో 21 kgs and above అయితే కనుక 750 రూపీసే పడుతుంది అనమాట. సో ఇట్లా ఉంటుందన్నమాట. అలాగే మీరు 1 kg పంపించారనుకోండి, ఓన్లీ 1 kgకి అయితే ఇక్కడ 3000 రూపీస్ ఉంది, అంటే ఎక్కువ పడుతుందన్నమాట. సో మనం ఎంత కేజీ వెయిట్ ఎక్కువ ఉంటే అంత మనకు ప్రైస్ తగ్గుతూ వస్తుంది.
ఇదొచ్చేసి ప్రైస్ లిస్ట్ అండి. అంటే USAకి సెపరేట్‌గా, కెనడాకి సెపరేట్‌గా ఉన్నాయి చార్జెస్ అన్నీ కూడా. సో, ఇక్కడ హాఫ్ కేజీ నుంచి స్టార్ట్ అవుతుంది. స్టార్టింగ్ వెయిట్ అనమాట. సో, హాఫ్ కేజీ నుంచి 51 కేజీ అబోవ్ వరకు మనము పంపించవచ్చు. అదే USAకి 1 కేజీ వరకు పంపించాలంటే 3000 రూపీస్ వరకు చార్జ్ పడుతుంది. అదే కెనడాకైతే 3200 రూపీస్ పడుతుందండి పర్ కేజీకి. అంటే 200 రూపీస్ ఎక్కువన్నమాట కెనడాకి పంపించాలంటే. ఇక్కడ బాక్స్ రెడీ అయిపోయిందండి. సో, బాక్స్‌లో నీట్‌గా ఒక్కొక్కటి సర్దుకుంటూ ప్యాక్ చేస్తున్నారనమాట. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టేశారు. సో, మిగతా ఐటెమ్స్ అన్నీ అలా సర్దుతున్నారు. అంటే లీక్ అయ్యేటివి చూసుకొని పెట్టాల్సుంటుంది ప్యాక్ చేసేటప్పుడు. సో, అన్నీ ఇలా సర్దిన తర్వాత ఫైనల్‌గా మనం వెయిట్ చెక్ చేయాల్సి ఉంటుంది. సో, మనం ఎంతైతే పంపించాలనుకుంటున్నామో దాన్ని చూసుకోవాలి. కరెక్ట్‌గా ఉండదు. కొంచెం అటు ఇటుగా ఉంటుంది. సో, నేను 10 కేజెస్ వరకు అనుకున్నాను. కానీ అక్కడ 11.600 అండ్ అబోవ్ వచ్చిందనమాట. అంటే 12 కేజెస్‌కి బిలో వచ్చింది. సో, నేను అక్కడ 12 కేజెస్ వరకు చేద్దామని ధనియాల పొడి ఒకటి వేయమన్నాను. సో, అక్కడ ధనియాల పొడి ప్యాకింగ్ చేసి అందులో వేసేసామనమాట. సో, అప్పటికి 11.900 వచ్చిందనమాట. సో, ఇంక ప్యాక్ అంతా కలిపి 12 కేజెస్‌కి సరిపోతుంది. అంటే 12 కేజెస్‌కి అబోవ్ కూడా మళ్ళీ ఉండకూడదు. ఉంటే మళ్ళీ 12 కేజెస్ అబోవ్ మనకు చార్జ్ పడుతుంది. సో, ఈ లోపలే మనం చూసుకోవాలి.
సో, ఫైనల్‌గా నాది 11.900 వచ్చిందనమాట. సో, ఇక ప్యాక్ చేసేయమన్నాను. సో, ప్యాక్ అయిపోతుందనమాట. సో, 12 కేజెస్‌కి మనకు వాళ్ళు ప్రైస్ చార్జ్ చేస్తారండి. ఇక్కడ నాకు 12 కేజెస్‌కి 9,200 రూపీస్ అయిందండి. దీని తర్వాత మనం అడ్రస్ అది కరెక్ట్‌గా ఇవ్వాలి, ఫోన్ నంబర్‌తో సహా. అలాగే మన అడ్రస్‌తో పాటు మన ఐడెంటిటీ ప్రూఫ్ ఒకటి కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఆధార్ కార్డ్ జిరాక్స్ కాపీ ఒకటి ఇవ్వాలి. ఇదొచ్చేసి గాంధీనగర్ బ్రాంచ్‌లో నేను కొరియర్ చేశాను. వాళ్ళ కాంటాక్ట్ నంబర్ అండి. అంతేనండి. USA కి కొరియర్ ఎలా పంపాలో నా వీడియో ద్వారా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నా వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.